అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కొబ్బరి బెల్లంతో ఈరోజు మనం సింపుల్ స్వీట్ రెసిపీ అయిన కొబ్బరి ఉండలు తయారు చేసుకుందామండి. దీనికి ఎటువంటి పాకం పట్టకుండా సింపుల్గా రెడీ చేసుకుందాం. ఒక కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూరని కొలుచుకుని వేసుకోవాలి. నాకు ఒక కొబ్బరికాయకి కప్పున్నర కొబ్బరి కూర వచ్చిందండి. కొబ్బరి కూరలో చెమ్మ పోయేలాగా దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పై ఒక చిన్న కడాయి పెట్టుకుని మనం కొలుచుకున్న కప్పున్నర కొబ్బరి కూరకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకుని టీ గ్లాస్ వాటర్ని వేసుకుని బాగా కరిగించుకోవాలి. కొబ్బరికాయ పడని పిల్లలు కొబ్బరి ఉండలు తింటే వెంటనే దగ్గు వస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే కొబ్బరికాయ తిన్న వెంటనే కొన్ని బియ్యం గింజలు నవిలిచ్చి గ్లాస్ వాటర్ తాగిస్తే కొబ్బరికాయ వెంటనే అరిగిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత కొబ్బరి కూరలోకి దీన్ని ఒక స్ట్రైనర్ సాయంతో వడపోసుకోవాలి. వేసుకున్న బెల్లం పాకం కొబ్బరికాయతో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరికాయ తీపిని బట్టి బెల్లాన్ని తీసుకోవాలండి. పాకంలోని కొబ్బరికాయ కూరని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలక్కాయల పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. వేసుకున్న యాలక్కాయల పొడిని బాగా కలిపిన తర్వాత కొబ్బరి కూరని కలుపుతూనే ఉండాలండి. మనం కొద్దిగా తీసి చూసుకున్నప్పుడు ఉండగా ఫామ్ అయ్యేంత వరకు కొబ్బరి కూరని అలా వేయించుకుంటూ ఉండాలి. ఇలా బాగా వేగిన కొబ్బరి కూరని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఉండల కింద చుట్టుకోవాలండి. ఈ ఉండలు మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి ఉండలు చేస్తే మూడు నాలుగు రోజుల పాటు కూడా అవి జ్యూసీగానే ఉన్నాయండి, గట్టిపడలేదు. ఈ కొబ్బరి ఉండలు పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పిల్లలకి హెల్తీగా స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా కొబ్బరి ఉండలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మన కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.